శక్తి కలిగినది యేసయ్య నామం. మనసుకు నెమ్మదినిచ్చే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. ప్రతి ఒక్కరు పాడదాం. యేసయ్య దేవుని స్తుతిద్దాం. యేసయ్యా, నీ నామములో శక్తి ఉన్నదని పాడదాం.
దురాత్మలను పారదోలే శక్తి కలిగినది యేసయ్య నామం.
గ్లోరీ! ఆమేన్.
దుఃఖితులను ఆదరించే శక్తి కలిగినది యేసయ్య నామం.
గ్లోరీ! దురాత్మలను పారద్రోలే శక్తి కలిగినది యేసయ్య నామం. దుఃఖితులను ఆదరించే శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో
శక్తి ఉన్నదయ్యా.
సృష్టిని శాసించగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. మృతులను లేపగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. సృష్టిని శాసించగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. మృతులను లేపగలిగిన శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో కొట్టు చప్పట్లు.
ఉన్నదయ్యా.
పాడు స్వరములు బిగ్గరగా.
నామములో
యేసయ్యా, నీ నామములో ఉన్న శక్తి నా పైన దిగి వచ్చును గాక, నన్ను బాగు చేయును గాక, నా బలహీనతలను దూరపరచును గాక.
పాతాళాన్ని తప్పించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పరలోకాన్ని చేర్చే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పాతాళాన్ని తప్పించే
శక్తి కలిగినది యేసయ్య నామం.
పరలోకాన్ని చేర్చే
శక్తి కలిగినది యేసయ్య నామం. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి
ఉన్నదయ్యా. నమ్మితే చాలు నీవు
పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. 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 నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. నమ్మితే చాలు నీవు పొందుకుంటావు శక్తిని. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా.
యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా. యేసయ్యా, యేసయ్యా, ఉంటే చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ వెంటే నేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ఉంటే చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ వెంటే నేనయ్యా. నీ కృప ఉంటే చాలయ్యా నా యేసయ్యా. నీ కృప ఇలా లేనిదే నే జీవించలేనయ్యా. కష్టములోనైనా, నష్టములోనైనా, ఇరుకులలోనైనా, ఇబ్బందులలోనైనా, యేసయ్యా, యేసయ్యా, నీ ఉంటే చాలయ్యా. ప్రతి ఒక్కరూ యేసయ్యా, యేసయ్యా, నీ వెంటే నేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ వెంటే చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ వెంటే నేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ఉంటే చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ వెంటే నేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ఉంటే చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ వెంటే నేనయ్యా. నీ ఉంటే చాలయ్యా.
హల్లెలూయా.
నీ వెంటే నేనయ్యా.
అవును తండ్రి.
నీ ఉంటే చాలయ్యా. నీ వెంటే నేనయ్యా.
స్తోత్రం.
కష్టములోనైనా,
అవును ప్రభువా.
నష్టములోనైనా, ఇరుకులలోనైనా, ఇబ్బందులలోనైనా, యేసయ్యా, యేసయ్యా, నీ ఉంటే చాలయ్యా.
యేసయ్యా.
యేసయ్యా, యేసయ్యా, నీ వెంటే నేనయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీ ఉంటే పాడాలి, పాడాలి.
చాలయ్యా. యేసయ్యా, యేసయ్యా,
నీ వెంటే నేనయ్యా. నీ కృప ఉంటే చాలయ్యా
నా యేసయ్యా.
నీ కృప ఇలా లేనిదే జీవించలేనయ్యా. నీ కృప ఉంటే చాలయ్యా
నా యేసయ్యా.
నీ కృప ఇలా లేనిదే జీవించలేనయ్యా. మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నీ మహా గొప్ప కృపను బట్టి స్తోత్రాలు తెలియజేస్తా ఉన్నాను. నీ అద్భుతమైన నామమును బట్టి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఇదిగో తండ్రి, నీ సన్నిధానములో చేరి మిమ్మల్ని స్తుతించి, ఆరాధించి, ఘనపరిచి, మీ నామమును తండ్రి ఉన్నతమైనటువంటి దుర్గముగా ఆశీర్వదించడానికై, ఆరాధించడానికై, యోగ్యులముగా కూడుకొని మహిమపరచడానికై మీరిచ్చిన ఈ శ్రేష్టమైన సమయాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు తెలియజేస్తా ఉన్నాను. దీవించండి, కనికరించండి, కృప చూపించండి. చేరి వచ్చిన ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి నాయన. సమస్త విధములైన మహిమ నీకు చెల్లిస్తూ ఉన్నాం. సమస్తమైన ఘనత ప్రభావములు నీకే తెలియజేస్తా ఉన్నాం. దీవించమని, కనికరించమని, నీ ఆత్మ చేత నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థన చేయుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. దయచేసి అందరూ కూర్చుందాం. ప్రభునందు మిక్కిలి ప్రియమైనటువంటి వారులారా, మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ పరిశుద్ధ ఆదివారపు ఆరాధన క్రమములోనికి పాలు పంపులు పొందుతున్నటువంటి మీకందరికీ నా హృదయపూర్వకమైన శుభాభివందనాలు తెలియజేస్తా ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి ఈ ఆదివారము చదవలసినటువంటి కీర్తన భాగము మన మధ్యలో ఉన్న సహోదరుడు దావీదు బ్రదరు వచ్చి చదువుతారు. వారితో కలిసి మనందరం కూడా ఈ కీర్తన భాగము మరి చదువుకుందాం. తర్వాత సమయంలో దేవుని వాక్య భాగములోనికి ముందుకు కొనసాగుదుము గాక. Praise God, హల్లెలూయా. దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు కలుగును గాక. ఆమేన్.
హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి వందనాలు. సమీక్ష అయ్యగారికి కూడొచ్చిన మీ అందరికీ వందనాలు. కీర్తనలు 10వ అధ్యాయము. యెహోవా, నీవెందుకు దూరముగా నిలుచుచున్నావు?
సరే.
ఆపత్కాలములో నీవెందుకు దాగియున్నావు? దుష్టుడు గర్వించి దీనుని వడిగా తరుముచున్నాడు. వారు యోచించిన మోసక్రియలలో తామే చిక్కుకొందురుగాక. దుష్టులు.